మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news. August 8న పండగ సాయన్న జయంతి సందర్భంగా నారాయణపేట జిల్లా కేంద్రంలో ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా పండగ సాయన్న జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నాగరాజు మాట్లాడుతూ పండగ సాయన్న జయంతి మరియు వర్ధంతులను తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేలా చేయాలని గౌరవ శాసనసభ్యురాలు పర్ణికారెడ్డి, రాష్ట్ర పశుసంవర్ధక, క్రీడల, మత్స్యశాఖ మరియు యువజన సర్వీసుల శాఖ మంత్రి ముదిరాజ్ ముద్దుబిడ్డ డాక్టర్ వాకిటి శ్రీహరికి త్వరలో కలిసి వినతిపత్రం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా జిల్లాలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో త్వరలో పండగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటుకు తగిన స్థలాన్ని పరిశీలించి విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా ముదిరాజ్ సంఘం చేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఇదే కార్యక్రమంలో ముదిరాజ్ పట్టణ అధ్యక్షుడు మిర్చి వెంకటయ్య మాట్లాడుతూ ముదిరాజులకు పండగ సాయన్న జీవితం ఆదర్శప్రాయంగా ఉందని, పండగ సాయన్న ఆశయాలను అందరూ యువకులు, ముదిరాజులు, బీసీలు ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా మత్స్య సహకార సంఘం అధ్యక్షులు కాంత్ కుమార్ మాట్లాడుతూ 1860 నుంచి 1890 మధ్య కాలంలో తన పోరాటాలను పెత్తందారులపై, భూస్వాములపై, పట్వారులపై కొట్లాడి పెద్దోన్ని కొట్టు పేదోళ్లకు పంచే నినాదంతో జీవించిన పండగ సాయన్న జీవితం అందరికీ ఆదర్శంగా ఉండాలని, త్వరలో పండగ సాయన్న విగ్రహాన్ని నారాయణపేట జిల్లాలో ఏర్పాటుకు నాగరాజు నేతృత్వంలో ఖచ్చితంగా కమిటీ ఏర్పాటు చేసుకుని విగ్రహం ఏర్పాటుకు చేసే విధంగా చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పోషల్ వినోద్ గారు, పోషల్ రాజేష్, పల్ల వెంకట్రాములు, మేకల హనుమంతు, డాక్టర్ కాకర్ల భీమయ్య, గోపాల్, ఆకుల వెంకటేష్, ల్యాబ్ నరసింహ, సంజీవ్ ప్రకాష్, గుడుగు లక్ష్మణ్, రామకృష్ణ, బైరంకొండ, దుబాయ్ వెంకట్రాములు, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
రాబిన్హుడ్గా పిలువబడే పండుగ సాయన్నను ఈరోజు వారి జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ముదిరాజ్ పెద్దవాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, అయితే పండుగ సాయన్న గారి చరిత్ర చూసుకుంటే మనము 1860 నుంచి 1890 కాలంలో దాదాపు ఒక 30-40 ఏళ్ళ వరకు జీవిత కాలం మీద ఉంది. ఆ 40 ఏళ్ల జీవిత కాలంలోనే భూస్వాములను కానివ్వండి, పట్టువారిదారులను కానివ్వండి, దొరలను కానివ్వండి, వాళ్ళని మెడలు వంచి పేదలకు వాళ్ళ ఆస్తులను కానివ్వండి, వాళ్ళ పెత్తందారుల దాని అందరినీ తీసుకొని వచ్చి పేదలకు పంచే విధంగా ఆయన ఆనాడే చరిత్ర చెప్తూ ఉంది మనకు. అయితే ఈ చరిత్రను మనకి గత రాష్ట్ర ప్రభుత్వం గుర్తించలేదు. ఈసారైనా ఈ తెలంగాణ గవర్నమెంట్ గుర్తించి పండుగ సాయన్న గారి జయంతిని కానీ వర్ధంతి కానీ ఖచ్చితంగా అధికారికంగా నిర్వహించేలా నారాయణపేట జిల్లా పెద్దల సమక్షంలో నాగార్జున గారి నేతృత్వంలో ఖచ్చితంగా త్వరలో మేడంని కానివ్వండి, అవతల శ్రీహరన్నను కానివ్వండి కలిసి ఈ విధంగా మన జిల్లా తరపు నుంచి, అలాగే మన మహబూబ్నగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో ముదిరాజులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాకు, మహబూబ్నగర్ జిల్లాకు పండుగ సాయన్న జిల్లాగా నామకరణం చేసే విధంగా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని మరొకసారి ఈ వేదికగా కోరుకుంటూ ఇక్కడ.
జయంతి సందర్భంగా మన నారాయణపేట శాఖ నుండి అందరూ కూడా ముదిరాజులు వెంకటయ్య కానీ, మరి ఏమైతే వినోద్ కానీ, మరి ఏమైతే మత్స్యశాఖ కాంతు కానీ, భీమయ్య కానీ, మరి ఏమైతే రాజేష్ కానీ, మరి హనుమంతన్న కానీ, మన ముదిరాజులు అందరూ కూడా అత్యధిక సంఖ్యలో, ఎందుకంటే చాలా సంఖ్యలో మన ముదిరాజు ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నారు కాబట్టి మన పండుగల సాయన్న గారు కూడా మన మహబూబ్నగర్ జిల్లా వాసే కాబట్టి ఆయన గత దాదాపుగా 100 సంవత్సరాల కిందట ఆయన పుట్టిన తర్వాత ఏమైతే పేదవాళ్ళని అందరూ కూడా మంచిగా చూసుకుంటూ ఉన్న పెత్తందారులను అందరూ కూడా వాళ్ళతో తెచ్చి పేదవాళ్లకు పెట్టే నాథుడు ఆయన పండుగల సాయన్న. అయితే ఆ రోజు నిజాం కాలంలో పండుగల సాయన్నని హతమార్చిన నిజాం కాలం వాళ్ళు ఆయన, అందుకోసమే మనమంతా కూడా ఈ మహబూబ్నగర్ జిల్లా వాసే కాబట్టి మన ప్రభుత్వానికి మేము ఎక్కువ ఈ జిల్లా లోపల ఎక్కువ ఉన్నాం కాబట్టి పండుగల సాయన్న గారు కూడా మా జిల్లానే పుట్టిండు కాబట్టి ఇంతకుముందు కాంతు గారు చెప్పినట్ల ఈ మహబూబ్నగర్ జిల్లాని ఖచ్చితంగా కూడా ఈ గవర్నమెంట్కు మేము మొన్ననే చెప్పినాము, రేవంత్ అన్న ప్రభుత్వం ఉన్నాక కూడా చెప్పినాం, అన్నా ఖచ్చితంగా కూడా ఈ జిల్లాలో పండుగల సాయన్న జిల్లాగా చేయాలి, ఖచ్చితంగా ఇది కూడా మన పండుగల సాయన్నది మరి ఏమైతే గవర్నమెంట్ తరపు నుండి జయంతి కానీ వర్ధంతి కానీ ఖచ్చితంగా చేయాలని కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఈ జిల్లా లోపల ఖచ్చితంగా కూడా నారాయణపేటలో కూడా ఖచ్చితంగా పండుగల సాయన్న విగ్రహాన్ని ఖచ్చితంగా పెడతామని కూడా ఇంతకుముందు కూడా మేము చెప్పాము. 100%గా పెట్టి ఆయన జయంతి కానీ వర్ధంతి కానీ రాబోయే దినాల ఖచ్చితంగా చేసి పెద్ద ఎత్తున మన ముద్రాలను అందరినీ కూడా పిలిచి ఒక పండుగలాగా చేద్దామని ఆయన విగ్రహం పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ 2-3 నెలల లోపల స్థలం చూసి మరి ఏమైతే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పర్ణికమ్మ గారికి కూడా విన్నవించుకున్నాం. ఖచ్చితంగా అమ్మ మాకు పండుగల సాయన్న విగ్రహం కోసము ఒక జాగా ఇప్పించాలని కోరినాం. అదేవిధంగా మన ముదిరాజ్ భవానికి కూడా మరి 5 ఎకరాల భూమి ఇవ్వాలని కూడా కోరినాము. మొన్ననే శ్రీహరి అన్నకు కూడా చెప్పడం జరిగింది. ఈ రెండు విషయాలు ఖచ్చితంగా మేము మనమంతా ఉండి మన భవనం కానీ పండుగల సాయన్న విగ్రహాన్ని కానీ ఖచ్చితంగా ఈ దాదాపుగా ఒక ఈ 5-6 నెలల లోపల ఎంతవరకు చేపించి మనమంతా కూడా ముందుకు పోదామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరు కూడా ముదిరాజ్ బంధువులకందరూ కూడా నారాయణపేట శాఖ బంధువులకందరూ కూడా మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ముదిరాజులందరూ కూడా తెలిసిన విషయమే. ఆయన బడుగు బలహీన వర్గాల కొరకు ఆయన పోరాటం చేయడం జరిగింది. ఆ కాలంలో ఆ యొక్క పోరాటాన్ని భూస్వాములందరూ కూడా ఆ యొక్క పోరాటాన్ని దొంగగా చిత్రించి ఒక దొంగగా ఆయన్ని చరిత్ర పుటలో చేర్చడం జరిగింది. కాబట్టి ఈ మధ్య కాలంలో ఆయన ఒక చరిత్ర చదివి మనం ప్రతి సంవత్సరం కూడా జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అందరూ కూడా మరి ఒకసారి పేరు పేరున మనం ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పండుగ సాయన గురించి 2 నిమిషాలు మన మత్స్యశాఖ జిల్లా అధ్యక్షులు కాంతు గారు.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.